Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో రాజేశ్వరి గారు ఒక కామెంట్ చేశారండి. నాకు హ్యాండ్స్ కొంచెం లావుగా ఉంటాయండి, చెస్ట్ కంటే లావుగా ఉంటాయి, మెజర్మెంట్స్ పెట్టారు, ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి, చెస్ట్ 36, వేస్ట్ 33, ఆర్మ్ రౌండ్ వచ్చేసరికి 17, లెంత్ 15.25, hand length 10, hand loose 5.5, back neck 9.5, front neck 6.5. ఓకేనా? ఎట్లా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏం కావాలో వీడియోలో కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? ఒకటండి, మీరు వీడియో మొత్తం చూడండి, అప్పుడు అర్థమవుతుంది. మీరు అన్నీ ఇలాగే కట్ చేస్తారా, ఏమన్నా మారుస్తారంటే చూడండి, ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ ఉంటాయండి. మార్చినప్పుడే ఎవరైనా కస్టమర్ అయినా ఎవరైనా సాటిస్ఫై అవుతారనమాట. అంతేగాని మనకు వచ్చిన వేలో కుట్టేస్తామంటే అవ్వదు, కటింగ్ చేస్తామంటే ఓకే, అలా చేయకూడదు కూడా, సాటిస్ఫాక్షన్ ఉండదు. మనం బట్టలు ఒంటి మీద వేసుకున్నామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి. అలా ఫీల్ అవ్వాలి అంటే వాళ్ళకి ఏం కావాలో తెలుసుకుని అలా ఇవ్వడమే మనం చేయాల్సిన పని. ఓకేనా? అలా చెయ్యాలి అంటే ముందు అసలు వాళ్ళ స్ట్రక్చర్ ఎలా ఉంది, బాడీ అంటే లావుగా ఉన్నారా సన్నగా ఉన్నారా, కొన్ని చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. కొంతమంది పైనుంచి కిందకు ఒకేలాగా ఉంటారు, చెప్పానా. కొంతమంది చెస్ట్ దగ్గర హెవీగా ఉంటుంది, వేస్ట్ దగ్గర సన్నగా ఉంటారు, మళ్ళీ హిప్ దగ్గర ఎక్కువ లావు ఉంటారు. అలా అసలు వాళ్ళ ఫిజిక్ ఏందో మనకు తెలిస్తే మనకి ఈజీ అవుతుంది అనమాట. అలా చేయాలంటే ముందు మనకి మెజర్మెంట్స్ తెలియాలి. మెజర్మెంట్స్ నేను మ్యాక్సిమం బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటానండి. బ్లౌజ్ ఇస్తారు, ఏదో ఒక ప్రాబ్లం చెప్తారు, అందుకే బ్లౌజ్ తీసుకున్నా నేను మెజర్మెంట్స్ తీసుకుంటాను. దాన్ని దీన్ని టాలీ చేస్తాను అనమాట. నేను తీసుకున్న మెజర్మెంట్ని వీళ్ళ బ్లౌజ్ మెజర్మెంట్ని రెండు టాలీ చేసి అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది నేను ఆ ప్రాబ్లం చూసి సాల్వ్ చేసుకుంటాను. నాకు నెక్స్ట్ టైం వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎప్పుడైనా కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతేనే మనకి పని ఉంటుంది, మనం చేసిన దానికి కూడా మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. మీరు మీకు ఏమన్నా బ్లౌజెస్ వస్తే తీసుకోండి, తీసుకుని చెయ్యండి, మీకు కొంత అమౌంట్ వస్తుంది. ఓకేనా? అప్పుడు మీకు సాటిస్ఫాక్షన్. ఒక పని చేస్తున్నామంటే జాబు జేబు రెండు సాటిస్ఫాక్షన్ ఉండాలండి. అప్పుడే లైఫ్ని ఎంజాయ్ చేయగలం. ప్రతిరోజు ఎంజాయ్ చేస్తున్నామా అంటే లైఫ్లో మనకు ఎర్నింగ్ ఉంటే ప్రతిరోజు కొత్తగానే ఉంటుంది. ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా వస్తుందండి, చాలా బాగా చేశారండి అని వస్తుంది. అప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది బోనస్ అండి, డబ్బులు వస్తాయి. మనం చేసిన దానికి కొంత అమౌంట్ ఛార్జ్ చేస్తాం, అది బోనస్ అనమాట. ఇదేమన్నా ఫీడ్బ్యాక్ వచ్చినాయి బాగున్నాయి అని కొన్ని కాంప్లిమెంట్స్, మళ్ళీ బట్టలు వస్తాయి, అవన్నీ బోనస్ అనమాట. ఓకేనా? లెంత్ 15, 15.25, దానికి 3/4 ఇంచ్ యాడ్ చేయండి. అంటే నేను కింద పావు ఇంచే పైన హాఫ్ ఇంచే మార్క్ చేసుకుంటున్నాను, అంటే 16 మార్క్ చేస్తున్నాను. ఓకేనా?
చూడండి, ఈ విధంగా మార్క్ చేసేయండి. షోల్డర్ ఈ సైజుకి 5.5 పెడితే సరిపోతుందండి. 5.5 పెట్టండి. ఓకే, ఆర్మ్ డౌన్ వచ్చేసరికి నేను ఎంత అని చెప్పాను, ఆర్మ్ డౌన్ ఫుల్ రౌండ్ 17, 17 అంటే మనకి 8.5 వస్తుంది. ఓకే, 8.5 వస్తుంది కాబట్టి ఇక్కడ మీరు చిన్న చేంజెస్ చూడండి. 5.5 పెడతాం కదా, ఇప్పుడు 5.5కి ఒక హాఫ్ ఇంచ్ కలిపి పెడతాం, 6 పెడతాం. ఇప్పుడు 6.5 పెట్టండి. ఓకేనా, 6.5 పెట్టేసేయండి. ఈ లైన్లో చెస్ట్ లైన్ అండి, ఇది చెస్ట్ లైన్. చెస్ట్ ఎంత 36, వన్ పార్ట్ ఎంత 9. చిన్న చిన్న చేంజెస్ అండి. ఇక్కడ నుంచి 1.5 ఖర్చు. షోల్డర్కి 5.5 పెట్టాం కదా, అదే 5.5 ఇక్కడ పెట్టేసేయండి. ఓకేనా, ఒక లైన్ డ్రా చేయండి. నడుము సైజు 33 అన్నాం, అంటే 30 కంటే పెద్దదే కాబట్టి కార్నర్లో 1.5 మార్క్ చేయండి. ఓకే, ఈ స్కేల్ తీసుకుని ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. మనం పెట్టిన 1.5కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, ఈ విధంగా టచ్ అవ్వాలి. ఓకేనా, ఇప్పుడు మనకి 8.5 వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఒకసారి చెక్ చేసుకుందాం. 8.5 వచ్చింది, వెరీ గుడ్. ఇలా వస్తేనండి బాడీ ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి దగ్గరైనా మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ బాగుంటుంది. అక్కడ చంక దగ్గర మనకి రౌండ్ సరిపోతే ఒకటి, మన ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర కరెక్ట్గా ఉంటేనే మనకి షోల్డర్ జారకుండా ఉంటుందండి. మెయిన్ మీకు షోల్డర్ జారకుండా ఉండాలంటే ఇది ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఎప్పుడు 5.5 కొన్ని సందర్భాలు చూడండి, చిన్న చిన్న చేంజెస్. 5.5 పెడతాం, ఇక్కడ 6 పెడతాను. అంటే సిచ్యువేషన్ బట్టి నేను చెప్పే ఫార్ములా సెట్ అయితే అదనమాట. ఇప్పుడు ఏంటి నేను చెప్పే ఫార్ములా, ఇప్పుడు చెస్ట్ ఆర్మ్ హోల్ చేసింది అనుకో, ఆర్మ్ హోల్ 8.5 అనుకోండి for example, plus into 4 plus 4 అంటే ఎంత వస్తుంది, 8.5 34 38 వస్తుంది. యాక్చువల్గా 38. ఈ ఫార్ములా ఎప్పుడు పనిచేస్తుంది అంటే నేను చెప్పినప్పుడు పనిచేస్తుంది. కానీ ఇప్పుడు చెస్ట్ ఎంత 36 అంటే ఇప్పుడు పనిచేయదు. ఓకేనా, కొన్ని సందర్భాల్లో పనిచేయదండి. చెప్పాను 80% పనిచేస్తుంది, 20% పనిచేయదు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఓకే, వేస్ట్ ఎంత 33, 33 అంటే 8.25, 1 పార్ట్ 8.25, 4 8 32, 4 పావులు 1. మీకు రాకపోతే టేపును మర్చేసుకోండి, ఈ విధంగా టేపును మర్చుకోండి. 32 33 అంటున్నాం కదా, 33కి మార్క్ చేసుకోండి. చూడండి, ఇట్లా టేపును ఫోల్డ్ చేయండి, ఎంత వచ్చింది 16.5. మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేయండి, మళ్ళీ ఫోల్డ్ చేస్తే 8.25. ఇలా చూసుకోండి, ఓ కష్టపడకండి. ఓకేనా, 8.25 మార్క్ చేయండి. అక్కడ నుంచి 1 ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేయండి, డాట్స్కి 1.5 ఖర్చు సేమ్ అనమాట. ఓకే, ఈ విధంగా లైన్స్ డ్రా చేసేయండి. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నానండి. నేను చాలా క్లియర్గానే చెప్తాను, కొంచెం ఫాస్ట్ అయితే అవ్వచ్చు కానీ చాలా క్లియర్గా చెప్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు ఏమన్నా మెజర్మెంట్స్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను మెజర్మెంట్స్, ఇప్పుడు నా పని, నాకు చాలా వర్క్ ఉంటుందండి, ఇంట్లో వర్క్, క్లాసులు నేను చెప్తాను, షాపు ఇవన్నీ చూసుకుంటూ చేయడం అంటే కొంచెం లేట్ అవ్వచ్చు. ఓకేనా, లేట్ అవుతుంది అనుకుని అవ్వచ్చు, కానీ చేయడం మాత్రం కన్ఫామ్. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ నెక్ ఎంత అని చెప్పారు సిస్టర్, ఒకసారి చూడండి. 10 చెప్పారు. 10 అంటే పావు తక్కువ 10 మార్క్ చేయండి. ఎందుకంటే ఒక పావు ఇంచు హెమ్మింగ్ చేస్తే కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి పావు తక్కువ 10 మార్క్ చేయండి. ఇక్కడ 2.5 నెక్కి ఇవ్వండి. ఇక్కడ పావు తక్కువ 3 లేదా 3 ఇచ్చుకోవచ్చు, మీ ఇష్టం, మీ కన్వీనియంట్ని బట్టి. దీనివల్ల ప్రాబ్లం ఏం లేదండి. నేను పావు తక్కువ 3 ఇచ్చాను. ఓకేనా? మీకు ఎంత కావాలో అంత ఇచ్చేసేయండి. ఓకే, ప్రతి వీడియో చూడండి అండి. ఆల్రెడీ చిన్న చిన్న కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వకపోవచ్చు, కానీ అవి కూడా వీడియోస్ రూపంలోనే మీకు చెప్పేస్తున్నాను. ఓకేనా? ఇదండి బ్యాక్ పార్ట్. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలో చెప్తాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఫ్రంట్ లెంత్ ఎంత, ఫ్రంట్ నెక్ తీసుకోండి ముందు. 6.5 సరిపోతుంది. 6.5 అని చెప్పారు, 6.5 సరిపోతుంది. ఓకే, 6.5కి ఈ విధంగా మార్క్ చేయండి. ఇక్కడ రౌండ్ తీసేయండి, నెక్కకి రౌండ్ తీసేయండి. ఓకే, ఇలా నెక్కకి రౌండ్ తీసేసి ఇక్కడ చంకలో హాఫ్ ఇంచ్ లోతు తీయాలి ఫ్రంట్ పార్ట్కి. ఓకేనా? ఇలా హాఫ్ ఇంచ్ లోతు తీసేయండి. ఓకే, హాఫ్ ఇంచ్. ఇప్పుడు సైడ్కి వచ్చేసరికి మన క్లాత్ సరిపోదు కాబట్టి ఎక్స్ట్రా ఈ విధంగా 1 ఇంచ్ 1.5 ఇంచ్ అలా క్రాస్గా మార్క్ చేయాలి. ఇప్పుడు చెస్ట్లో 1 పార్ట్, చెస్ట్ ఎంత 36, 1 పార్ట్ అంటే 9, 1.5 అక్కడి నుంచి 2.5. ఓకేనా? సేమ్ మెజర్మెంట్స్ ఇక్కడ కూడా మార్క్ చేయండి. 9, 1.5, 2.5 ఇలా మార్క్ చేయండి. లైన్స్ డ్రా చేయండి, ఈ విధంగా లైన్స్ డ్రా చేయండి. ఓకే, చూడండి. ఓకేనా? ఒక లైన్ ఉక్సులు పట్టి కాజా పట్టికి ఫ్రంట్ ఓపెన్ కదా, ఒక లైన్ ఎక్కువ, ఒక పావు ఇంచ్ ఎక్కువ మార్క్ చేయండి. ఓకేనా? చెస్ట్ 36 అంటే 10వ భాగం 3.6. ఓకేనా? 3.6 అంటే 3.5 అయినా దగ్గరలో ఉంది కాబట్టి 3.5 మార్క్ చేయండి. అంటే పావు తక్కువ 4, ఈ గీత నుంచి పావు తక్కువ 4 అండి. ఇక్కడ 3.5 రావాలి చూడండి, అలా మార్క్ చేయండి. ఓకేనా? ఇటు 1.5 గీతకి ఇటు 1.5. ఓకే, ఎప్పుడైనా ఉక్సులు పట్టి ఫ్రంట్ ఓపెన్ ఉందంటే పావు ఇంచు కలపండి. బ్యాక్ ఓపెన్ అనుకో మనం కలప అవసరం లేదు ఫ్రంట్ పార్ట్కి. ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ 3.5 అంటే ఇక్కడ నుంచి పావు తక్కువ 4. చూడండి క్లియర్గా అర్థమవుతుంది నేను ఎక్కడ ఎక్కువ పెడుతున్నాను అనేది. ఓకేనా? ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ చేయండి ఈ విధంగా. ఓకే, ఇలా అయిపోయింది. ఇది మెయిన్ డాట్ అంటే చాలా ఇంపార్టెంట్ ఈ డాట్. ఓకేనా? చెస్ట్ కొంతమందికి కిందకు వాలిపోయినట్టు ఉంటుంది. వాలిపోయినట్టు ఉండకుండా చెస్ట్ పార్ట్ పట్టుకుని ఉండాలంటే ఇలా కరెక్ట్గా మెజర్ చేసుకోవాలండి. అంతేలే కానీ బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్లో నుంచి 2 ఇంచులు తీసేసి అలా చేయకూడదండి. అలా చేస్తే ఏంటంటే అన్ని సందర్భాలు వర్కౌట్ కావు. ఓకేనా? దీనికి సమానంగా ఈ లైన్ కొట్టేసేయండి. ఇప్పుడు ఈ రెండింటిని సెంటర్ చేసి ఈ దీన్ని దీన్ని చూడండి, దీన్ని దీన్ని మెయిన్ డాట్ని ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్ని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేసేయండి. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమవుతుందండి. నేను చాలా క్లియర్గా చెప్తాను. స్టార్టింగ్ నుంచి నేను పెట్టిన దగ్గర నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఈ పాటికి అర్థమైపోతుంది. వాళ్ళ బ్లౌజులు వాళ్ళు ఈజీగా స్టిచ్ చేసేసుకుంటారు. న్యూ కామర్స్ కొత్తగా ఇలా కొత్తగా జాయిన్ అవుతా ఉంటున్నారు కదా, వాళ్ళకైతే కొంచెం అర్థం కాకపోవచ్చు. ఒక 4 days 1 వీక్లో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? చూడండి, ఇలా ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్, పైనుంచి హాఫ్ ఇంచ్, కింద నుంచి 2 ఇంచులు ఏదైనా ఒకటి మార్క్ చేసి ఇక్కడ షేప్ తీయాలన్నమాట. ఈ విధంగా షేప్ తీసేసేయండి. ఓకేనా? ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలి అనేది మెయిన్ డౌట్ అనమాట. షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలి, గ్యాప్ ఎంత వచ్చింది, 2.5, పావుదొక్కు 3 కూడా వచ్చింది. ఓకే, అయితే 3.5 3 3.5 సరిపోతుందండి దీనికి షేప్ బెల్ట్. ఓకేనా? 3.5 3 సరిపోతుంది. ఒకసారి మీకు క్లియర్గా ఇక్కడ చూపించేస్తాను చూడండి. 3.5 తీసుకోండి, 3.5 మార్క్ చేయండి. ఓకే, షేప్ బెల్ట్ నడుము ఎంత 33, 33 అంటే 8.25, దానికి హాఫ్ ఇంచ్ కలపండి, ఉక్సులు పట్టి కాదు పట్టి పావు తక్కువ 9, ఇక్కడ నుంచి 1.5. 4 దగ్గర చూడండి, 4 దగ్గర 3.5 3 మార్క్ చేయండి. ఈ విధంగా షేప్ తీయాలి. 3.5 3.5 తీసుకున్నాం కదా, చివరిన మధ్యలో 4 దగ్గర 3 తీసుకోవాలి. ఈ విధంగా తీయండి. అయితే మీకు ఏమవుతుందంటే ఇక్కడ ముప్పావు ఇంచే ఎక్కువ వస్తుంది, ఇక్కడ ముప్పావు ఇంచే వస్తుంది ఎక్కువ, అంటే ఇక్కడ వరకు వచ్చేస్తుంది ఆ షేప్ బెల్ట్ పెడితే మనకు ముప్పావు ఇంచే వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే, ఒకవేళ మీకు 1 ఇంచ్ లేదు కాబట్టి ఇప్పుడు చూడండి, దీన్ని ఫోల్డ్ చేస్తే సగం చేసాం కదా, ఇక్కడికి వస్తుంది. డాట్ వేయాలి కదా, బ్యాక్ డాట్లు వేసిన దగ్గర నుంచి ఈ కార్నర్లో చూడండి, బ్యాక్ పార్ట్ అండి ఇది, బ్యాక్ పార్ట్లో ఒక్క పావు ఇంచు ఇలా షేప్ తీయాలన్నమాట. తీస్తే అప్పుడు ఇది పైకి వస్తుంది. ఓకేనా? ఇలా అన్నమాట. అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా చెయ్యాలి. ఓకే, చూడండి అయిపోయింది. ఇది బ్యాక్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్లు అయిపోయినాయి. ఇప్పుడు మీకు నేను హ్యాండ్స్ చూపిస్తాను, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనా? హ్యాండ్ ఎలా కట్ చేయాలంటే ఫస్ట్ చూడండి, ఒక లైన్ డ్రా చేసేయండి. ఏదైనా కానీ మనం ఈజీ అండి, టైలరింగ్ అనేసరికి చాలా ఈజీ. కాకపోతే ఏంటంటే మనం కొంచెం కాన్సన్ట్రేషన్గా చూడాలి చేసే పని, అంతేకాని ఒకసారికే రాదండి, ఏది రాదు. ఓకే, చూడండి, హ్యాండ్ లెంత్ 10, దానికి 1 ఇంచ్ యాడ్ చేయండి, మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ 3.5, నడుము సైజ్ 30 కంటే ఎక్కువ ఉంటే 3.5 మార్క్ చేయాలి. కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్. ఓకే, ఒక లైన్ డ్రా చేసేయండి. ఆర్మ్ హోల్ ఎంత 8.5. ఓకేనా? చూడండి క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. 8.5 ఎలా ప్లేస్ చేయాలి చూడండి. 8.5 ఇక్కడ పెట్టాను, ఇక్కడ ఈ లైన్ మీదకి మార్క్ చేయాలి. 1.5 ఖర్చు. Hand loose 5.5. Okay, 1.5 ఖర్చు. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ 1.5 పెద్ద సైజు కాబట్టి 1.5 మార్క్ చేయాలి. ఇక్కడ ఈ విధంగా ప్లేస్ చేసి స్కేల్ని ఈ విధంగా పెట్టాలి. ఓకేనా? పెట్టేసాం. పెట్టేసిన తర్వాత ఒక్కసారి చెక్ చేద్దాం. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మనం స్టిచ్ చేసినప్పుడు హ్యాండ్కి ఈ విధంగా అవుతుంది కదా, 8.5 వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. 8.5 వచ్చింది. ఇప్పుడైతే లోతు తీసుకోవాలి. లోతు తీసుకునేటప్పుడు ఇక్కడ చూడండి 8 ఎక్కడికి వచ్చిందో, ఇక్కడ నుంచి 8.5 పెట్టాం కదా, చూడండి 1 ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి మార్క్ చేయాలి. ఇప్పుడు 7.5 వచ్చింది. 7.5లో సగం ఎంత పావు తక్కువ 4 ఇక్కడ మార్క్ చేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. లోతు తీసేటప్పుడు చూడండి, లోతుని ఈ విధంగా ప్లేస్ చేయాలండి. చూడండి, ఈ విధంగా తీయాలి. లోతు తీసుకునేటప్పుడు ఇలా తీసి ఇది ఇలా తీయాలి. ఓకేనా? ఇక్కడ కాట్ పెట్టేసేయండి తీసినప్పుడు. ఇది ఫ్రంట్ పార్ట్. ఓకే, అర్థమైందా? ఇదండి ఫ్రంట్ పార్ట్. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ వీడియోని చూడండి, అంతేకాని చాలా క్లియర్గా అర్థమవుతుందండి, చాలా బాగా చెప్తాను. ఓకేనా? Thank you for watching.